ఇవాళ ఇక్కడ అందరం గ్యాదర్ అయిన మనం, దాని ఉద్దేశం ఏమంటే, సో
అనేది చేసుకోరు. లీగల్గా క్లైమ్స్ వచ్చినప్పుడు అగ్రిమెంట్ చేస్తారు. ఇప్పుడు పాలసీ చేసేటప్పుడు ఎవరైనా పిఏ పాలసీ, యాక్సిడెంటల్ పాలసీ చేస్తారు, చనిపోతారు. చనిపోయిన తర్వాత మీ సేవకు పోయి లీగల్ ఎయిర్ తీసుకురా అంటే తీసుకొస్తారు.
మున్నేరు వరద ఉధృతి కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. తీవ్ర ఆస్తి నష్టం కలిగిన విషయం మనం చూసాం. దానికి ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఈరోజు ప్రభుత్వ అధికారులు కమిషనర్ గారి ఆధ్వర్యంలో 46, 47, 48 డివిజన్కి సంబంధించి మున్నేరు పరివాహక ప్రాంతం వరద ముంపు ప్రాంతాల ప్రజలతో సమావేశం ఏర్పాటు చేసి ముందు జాగ్రత్త చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, ప్రభుత్వం ఏ విధంగా చర్యలు చేపడుతుంది, ఏ విధమైన కార్యక్రమాలు చేస్తుందనే విషయాన్ని ప్రజలందరికీ అధికారులు వివరించడం జరిగింది. ముఖ్యంగా మున్నేరు వరద గత సంవత్సరం ఎన్నడూ ఊహించని విధంగా చాలామంది నష్టపోయి ఉన్న విషయాన్ని గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క మున్నేరు ప్రొటెక్షన్ వాల్ నిర్మాణం కూడా పూర్తి చేయడానికి వాళ్ళు ఆ దిశగా అధికారులకి చర్యలు చేపట్టమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం చర్యలు తీసుకున్న విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే దానికి లింక్ కెనాల్స్ ఉన్నాయో, మురికి కాలువలు ఏదైతే మున్నేరుకు అనుసంధానంగా ఉన్నాయో వాటన్నిటినీ కూడా మన సిల్ట్ తొలగించి వాటన్నిటిని కూడా శుభ్రపరిచి, అదేవిధంగా అవసరం అయిన చోట్ల వెడల్పు చేసి అక్రమ నిర్మాణాలను కూడా తొలగించి నీరు తొందరగా వెళ్ళిపోయేలా చర్యలు తీసుకున్నారు ప్రభుత్వ అధికారులు ఈ సంవత్సరం. కాబట్టి ఈ యొక్క మున్నేరు వరదల్లో ఏ విధమైన ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్తగా ప్రభుత్వం వారు ఇన్సూరెన్స్ తీసుకోవాలనే ఏదైతే విషయాన్ని ప్రజలకు తెలియజేశారో దాన్ని అవకాశం ఉన్న ప్రజలు సద్వినియోగం చేసుకొని ముందు జాగ్రత్తగా ఈ యొక్క ఇంటికి లేదా వస్తువులకి ఇన్సూరెన్స్ తీసుకోవాలని కోరుకుంటూ ఈ ప్రాంత ప్రజల తరపున ప్రభుత్వ అధికారులను కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి అప్రమత్తం అయ్యేలా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆదేశించారనే విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ thank you.